అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఎనిమిది నెలలు పూర్తి కాల. ఎనిమిది నెలలు పూర్తి కాకుండానే అక్షరాల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు. ఇందులో డెబ్బై ఐదు కోట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. మిగతా ఆ యొక్క నూట పదహారు కోట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు అర్బన్ డివిజన్లు, పద్దెనిమిది గ్రామాల్లో కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని అతి త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. అందుకే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ అభివృద్ధి పనుల్లో ప్రజల చేత భాగస్వామ్యం ఉండాలా, ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాలా, ప్రజల చే అతిథులుగా ఉండాలా అన్న ఆలోచనతో ఎప్పుడూ జరగని విధంగా ఒక అద్భుతమైన అభివృద్ధి పనుల జాతర ఘట్టం మార్చి తొమ్మిదో తారీఖున జరగబోతోంది. మార్చి తొమ్మిదో తారీఖు ఒకే రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అక్షరాల నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయని చెప్పని అందరూ కూడా సవినయంగా మనం చేస్తూ ఉన్నాం. మార్చి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి. ఇందులో యాభై ఒక్క చోట్ల స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, మిత్రపక్షాల ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొంటారు. యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్లు, కూటమి నాయకులు ఆ యొక్క చోట్ల పాల్గొంటారు. మేము కేవలం పాల్గొంటాం. ఆ యొక్క ప్రారంభోత్సవాలకి అతిథులు స్థానిక ప్రజలే, ఆ యొక్క స్థానిక ప్రజలే. మార్చి తొమ్మిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఏకదాటిగా ఈ కార్యక్రమాలు మొత్తం కూడా సాగుతాయి. నూట ఐదు చోట్ల శంకుస్థాపన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏదైతే నూట ఐదు చోట్ల మార్చి తొమ్మిదో తారీఖున ఎక్కడెక్కడ ఎంత డబ్బులతో పని ప్రారంభించబోతున్నామో వివరాలన్నీ కూడా ఈ ప్రెస్ మీట్ అయిన వెంటనే మీకు అందరికి కూడా వ్యక్తిగతంగా అందజేయటం జరుగుతుంది. అంతేకాకుండా మార్చి తొమ్మిది తర్వాత ప్రతి రెండు రోజులకే ఒకసారి వారం పాటు నియోజకవర్గం మొత్తం మీద మూడు వందల రెండు చోట్ల శంకుస్థాపన. అంటే ఈ నూట ఐదు కాకుండా మరో రెండు వందల మూడు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి వారం రోజుల్లో. అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖు లోపు ఈ శంకుస్థాపనలన్నీ పూర్తవుతాయి.
అక్కడి నుంచి అక్షరాల రెండు నెలల్లో అరవై రోజుల్లో మే ఇరవయో తారీఖు దీనికి డెడ్ లైన్. మే ఇరవై కల్లా ఆ యొక్క పనులన్నీ కూడా నాణ్యతా ప్రమాణాలతో, స్థానిక ప్రజల ఆశీస్సులతో, స్థానిక ప్రజల సహకారంతో, స్థానిక ప్రజల సమక్షంలో పూర్తి చేసి అందించే కార్యక్రమం. ఎందుకంటే ఒక టెంకాయ కొట్టానంటే నేను అది ఖచ్చితంగా పని ప్రారంభం కావాల్సిందే. అధికారులకి చెప్తా, కాంట్రాక్టర్లకు చెప్తా. గతంలో చాలా మంది నాయకులు ఇక్కడ ఎక్కడికక్కడ టెంకాయి అది తక్కువ డబ్బులకే వస్తుందని చెప్పని ఆ పవిత్రమైన టెంకాయని ఎక్కడ అడిగితే అక్కడ కొట్టేసి అభివృద్ధి పనులని చెప్పని ఆ తర్వాత అతీగతి లేకుండా పోయిన పరిస్థితి మీకు అందరూ కూడా తెలుసు. సభ్యుడిగా గత ఎనిమిది నెలలుగా ఎక్కడైతే ప్రారంభోత్సవం చేశానో ప్రతి పని కూడా పూర్తి చేశాం. కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, మరికొన్ని పనులు మార్చి తొమ్మిదో తారీఖున ప్రారంభం కాబోతున్నాయి. మీడియా మిత్రులు మొత్తం కూడా చెప్తున్నా, నా ప్రారంభోత్సవానికి మొత్తం వెళ్లి వాటిని మీరు సరిచూసుకుని ఎక్కడైనా ఒక్క చోటైనా పని ప్రారంభం కానట్లు మీరు తెలియజేస్తే మీరు విధించే ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉంటానని చెప్పని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ దేశ చరిత్రలో ఒక అద్భుత ఘట్టం నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో ఒకే రోజు నూట ఐదు చోట్ల ప్రజల చేత శంకుస్థాపనలు ఎక్కడా జరిగి ఉండవు. మొట్టమొదటగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మార్చి తొమ్మిదో తారీఖున జరగబోతున్నాయి. ఈ యొక్క అద్భుత అవకాశాన్ని ప్రజల అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఒకే రోజు ఇచ్చినటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి, సహకరించిన ఎందరో సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మార్చి తొమ్మిదో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిరాఘాటంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. యాభై ఒక్క చోట్ల నేను, మా పార్టీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొంటాం. స్థానిక ప్రజలు శంకుస్థాపన చేస్తారు. మరో యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటారు. వారి వెంట కూటమి నాయకులు, కార్పొరేటర్లు ఉంటారు. అదేవిధంగా ప్రజల చేత అక్కడ ఆ యొక్క శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మళ్లీ మళ్లీ చెప్తూ ఉన్నా, అక్షరాల అరవై రోజుల్లో అక్షరాల అరవై రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చేసి అందించే బాధ్యత శాసనసభ్యుడిగా నాదేనని చెప్పని కూడా ఒక అద్భుత ఘట్టం. ప్రజల చేత నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు. మార్చి తొమ్మిదో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఈ యొక్క శంకుస్థాపనలు ఉంటాయి. రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు, ప్రజల కనీస అవసరాలకు సంబంధించినటువంటి, ప్రజల మౌలిక వసతులకు సంబంధించినటువంటి వీటి యొక్క శంకుస్థాపనలు ఉంటాయి. ఇందులో యాభై ఒక్క చోట్ల స్వయంగా నేను పాల్గొంటా. యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మా పార్టీ నాయకులు మేమందరం కలిసి పాల్గొంటాం. కానీ మొత్తం నూట ఐదు చోట్ల మేము పాల్గొంటాం తప్ప ఎక్కడా కూడా మా చేతులతో మేము శంకుస్థాపనలు చేయం. స్థానిక ప్రజల చేత, స్థానిక మహిళల చేత, స్థానిక యువకుల చేత, సీనియర్ సిటిజన్స్ చేత, స్థానికుల చేత శంకుస్థాపనలు చేయిస్తాం. శంకుస్థాపనలు చేయించడమే కాదు, అక్షరాలు అరవై రోజుల్లో అంటే మార్చి తొమ్మిదో తారీఖు ఏదైతే నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు చేస్తున్నామో, రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు అవన్నీ కూడా అక్షరాల అరవై రోజుల్లో మే తొమ్మిదో తారీఖు కల్లా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్తూ ఉన్నా. ఇంతటి అద్భుత అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మరి ఈ ఈ మూడు వందల మూడు వందల చిల్లర ఈ పనులు శంకుస్థాపనలో శంకుస్థాపనలో మీరు ఏదైతే గతంలో పోరాడినటువంటి
ఇదే నలభై కోట్లు నలభై కోట్లు నలభై కోట్లు శంకుస్థాపన దీంట్లో ఉండదు. దీని తర్వాత
ఈ ఐదేళ్లలో ఎంత మీరు అభివృద్ధి
చెప్పండి సార్.
రోడ్లు డ్రైన్లు కడుతున్నారా, ఓన్లీ డోర్లే కడుతున్నారా?
రోడ్ మీరు రోడ్లు రోడ్లు వేయొద్దంటారా? మీకే జాబితా ఇస్తాను చూడండి.
కాదు సార్, రోడ్లు వేస్తున్నారు సార్, సైడ్ కాలువలు కూడా కడుతున్నారా అంటున్నా నేను.
మీరు మీకే జాబితా మీకే జాబితా ఇస్తానండి. చెప్పాను కదా, ప్రెస్ మీట్ అయిన తర్వాత ఏ వర్క్ జాబితా ఇస్తానని.
మీరు చేస్తున్న ఇక్కడ అంటున్నారు సార్, దాని గురించి మాట్లాడలేదు.
జాబితా మీరే చూడండి.
రోడ్లు.
ఉంటాయి. పని జరుగుద్ది అంటారా? పని జరగకుంటే పని జరగలేదంట్రీ, పని జరిగితే ఏది ముందు ఏది వెనకంట్రీ, ఎట్లని మీకు జాబితా అందిస్తానని చెప్తుండా. నేనే నోటి మాటతో చెప్పేది కాదు. ఏ వీధిలో ఏ పని ఉందో, ఏ పనికి ఎంత ఖర్చు పెట్టామో, ట్రైన్లకి ఎంత పెట్టామో, రోడ్లకి ఎంత పెట్టామో మొత్తం ఇస్తున్నా మీకే జాబితా. అంతేకాదు, కొన్ని చోట్ల ట్రైన్స్ తక్కువ పెట్టాల్సి వస్తుంది నిధుల అవసరాన్ని బట్టి, కొన్ని చోట్ల రోడ్ల తక్కువ పెట్టాల్సి వస్తుంది. అంతిమంగా ఈ రోజుతో పూర్తయ్యేది కాదు. ఈ రోజు నలభై కోట్లని నేను ఘనంగా చెప్తున్నా, కానీ ఈ పదిహేను రోజుల్లోనే ప్రజల నుంచి వచ్చే విజ్ఞాపనలు మరో పద్దెనిమిది కోట్లు ఉన్నాయి. నలభై కోట్ల పనులు చేపడితే ఈ పదిహేను రోజుల్లో ఏదైతే రూరల్ అభివృద్ధి పనుల జాతర సాగుతుంది, అభివృద్ధి పనుల విషయంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం చిత్తశుద్ధితో పనిచేస్తుంది, ప్రజల్లో నమ్మకం వచ్చింది కాబట్టి పద్దెనిమిది కోట్లు మళ్ళీ ప్రతిపాదనలు వచ్చున్నాయి. మొత్తం మీద అంతిమంగా మీరు చెప్పిన మీకు ఒకదంతా ఏకీభవిస్తా. ప్రతి దగ్గర కూడా రోడ్డు ఉండాల్సిందే, ట్రైన్ ఉండాల్సిందే, కాస్త అటు ఇటు అన్ని పూర్తి చేస్తాం. నేను మీడియాకు కూడా చెప్తున్నా, మీరు కూడా గర్వపడవచ్చు. ఎవరైనా ఒక మంచి చేస్తే మంచి అని చెప్పండి, చెడు చేస్తే చెడు అని చెప్పండి, దాంట్లో అనుమానం లేదు.
కానీ నూట ఐదు చోట్ల ఒకే రోజు శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఆ శంకుస్థాపనలే కాదు, అరవై రోజుల్లో పూర్తి చేసి అందిస్తానని చెప్పిన ఎమ్మెల్యే మాట చెప్తుంటే ఆ వాయిస్ జనాల్లో పనిండి. మీకు అందరికీ అపార పరిజ్ఞానం ఉంది, నేను కాదంటంలే. నాకు పరిజ్ఞానం ఉంది, నేను కాదంటంలే. మన పరిజ్ఞానాన్ని మరో చోట మాట్లాడుకుందాం, మరో చోట మాట్లాడుకుందాం. కేవలం నేను మీ ద్వారా కోరుకునేది ఒకటే, నూట ఐదు చోట్ల ఒకే రోజు శంకుస్థాపనలు జరుగుతున్నాయి. తర్వాత మరో ఆరు రోజుల్లో మరో రెండు వందల రెండు చోట్ల శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఏ శంకుస్థాపనలన్నీ కూడా ఎమ్మెల్యే చేయడు, కార్పొరేటర్లు చేయరు, ఎవరు చేయరు, ప్రజలే చేస్తారు. ప్రజల చేత చేస్తాం. ఇది ఒక వినూత్నం. నూట ఐదు దగ్గరలో కూడా నూట ఐదు ఇన్ఛార్జీలు పెడుతున్నాం. ఆ ఇన్ఛార్జీల పని ఏంటంటే ముందు రోజు ప్రతి ఇంటికి వెళ్లి ఎక్కడైతే రోడ్డు జరుగుతుందో ఆ రోడ్డు శంకుస్థాపన మీరే శంకుస్థాపకులమ్మా, మీరే అతిథులన్నా రెండని పిలుస్తారు. అదేవిధంగా డ్రైను ఎక్కడైతే కవర్ అవుతుందో ఆ యొక్క ఆ యొక్క నిధులకి ప్రతి ఇంటికి ఆ ఇన్ఛార్జి వెళ్లి స్థానికంగా కార్యకర్తలు తీసుకొని రేపు ఈ ప్రాంతంలో డ్రైన్ వస్తుంది, ఈ డ్రైన్ ఇన్ని ఇళ్లు కవర్ చేస్తుంది, ఈ యొక్క డ్రైన్ ని ఎమ్మెల్యే గారు వస్తున్నారు కానీ శంకుస్థాపన చేసేది మీరే, అతిథులు మీరే అని చెప్పి ఆహ్వానిస్తారు. అందుకే ప్రజల్లోకి ఇది పోవాలా. ఎందుకంటే మార్చి తొమ్మిదవ తారీఖున ప్రజలు దీంట్లో పాల్గొన్నట్లయితే అది మాకు ఉత్సాహంగా ఉంటది, ప్రజలకి ఉత్సాహంగా ఉంటది. ఇంకా తెలియాల్సినవి చాలా ఉంటాయి. ఎందుకంటే అభివృద్ధి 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 అంటే ఏదో నాలుగు ప్రధాన రోడ్లు అభివృద్ధి కాదు. ప్రధాన రోడ్లు వేయాల్సిందే. ప్రధాన రోడ్లతో పాటు పేద, సామాన్య, నిరుపేద, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడైతే నివసిస్తున్నాయో ఆ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చెందాలా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శివారు కాలనీలు చాలా ఉన్నాయి, పేదవాళ్ళు ఉండే ప్రాంతాలు చాలా ఉన్నాయి, సామాన్య కుటుంబాలు ఉండే. వాస్తవం చెప్పాలంటే మహేష్, నెల్లూరు రూరల్ సంబంధించి ఒక సమగ్ర ప్రణాళిక రూపొందించాం. ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల ముందే ఆనాటి ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వేళ ఏడు వందల ఇరవై కోట్లు కావాలి నెల్లూరు రూరల్ సంబంధించి. అంటే ఫ్లైఓవర్లు కాకుండా ఏదైతే ఇప్పుడు మనం ఇరవై కోట్లు ఉంటేనే సాధ్యం. ఐదేళ్లు సమయం ఉంది. లక్ష్యం ఓ వెయ్యి కోట్లకు అభివృద్ధి చేయాలని. ఎందుకంటే ఒక దగ్గర అభివృద్ధి జరిగితే వెంటనే ఇళ్లు పెరిగిపోతా ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శివారు కాలనీలు అధికంగా ఉన్నాయి. జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వలసలు వస్తూ ఉన్నారు. బిడ్డల చదువుల కోసం, చిన్న చిన్న ఉద్యోగాల కోసం, చిన్న చిన్న వ్యాపారాల కోసం రూరల్ నియోజకవర్గంలో కాస్త తక్కువ ధరకి మౌలిక ఇళ్లు దొరుకుతాయి కాబట్టి రూరల్ నియోజకవర్గంలో కాస్త తక్కువ ధరకి సొంతలు కట్టుకోవాలంటే ఫ్లాట్ ఉంటుంది కాబట్టి వస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తం మీద రూరల్ నియోజకవర్గంలో రాబోయే మూడు సంవత్సరాల పాటు ఓ వెయ్యి కోట్లు కానీ ఉంటేనే సాధ్యం. దానికోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తా. వెయ్యి కోట్లు సాధిస్తామా, ఆరు వందల కోట్లు సాధిస్తామా, నాలుగు వందల కోట్లు సాధిస్తామా, ఒక అడుగు ముందు పడితే వంద అడుగు లక్ష్యాన్ని చేరగలుగుతాం. అడుగే ముందుకు ఎక్కుంటే చేరలేము. ఈరోజు నూట తొంభై కోట్లు మీరు ఆలోచన చేయండి, ఇది ఒక చరిత్ర కాదా? కేవలం ఎనిమిది నెలలు, కేవలం ఎనిమిది నెలల్లో ఈ నూట తొంభై ఒక్క కోట్లు నేను ఇచ్చే హామీలు కాదు, నేను ఇచ్చే హామీలు కాదు, కొన్ని మార్చి తొమ్మిదో తారీఖున ప్రారంభం కాబోతున్నాయి. ఆ జాబితా అంతా తయారు చేశాను.